నమస్తే. స్పిరిచువల్, మోటివేషన్, ఎడ్యుకేషనల్ వీటికి సంబంధించి ఇంటర్వ్యూస్ ఇవ్వదలుచుకున్న వాళ్ళు కింద నంబర్కి కాంటాక్ట్ చేయండి.
సూర్యోస్మి, నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya గారు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, mitra saptami రేపు మంగళవారం. మిత్ర అసలు పేర్లు ఆయన నామాలు స్టార్ట్ అయ్యేదే మిత్రతో స్టార్ట్ అవుతుంది కదా.
మిత్రతో స్టార్ట్ అవుతుంది. మిత్ర రవి సూర్య భాను ఖగపూష హిరణ్యగర్భ మరీచి ఆదిత్య సవిత్ర అర్క భాస్కర. 12 నామాల్లో మొట్టమొదటి నామం మిత్ర.
నామ మిత్ర పేరు ఎంత అద్భుతమైనటువంటి పేరు. ఆయనే మన మిత్రుడు అవ్వాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుంది సార్? ఎలా ఆయనని పూజించాలి? ఎలా?
అసలు మందు ఫస్ట్ మిత్రుడు అంటే ఏంటి చెప్పండి?
అంటే ఫ్రెండ్.
ఫ్రెండ్ అంటే ఫస్ట్ మీకు అంటే మీ జీవితంలో ఏది జరిగినా మీకు మొట్టమొదటి మిత్రుడు ఎవరు అంటే తండ్రి. తల్లి పరిచయం చేస్తుంది. మిత్రుడుగా ఉంటేనే షేర్లు ఎక్కువ చేసుకోగలుగుతాం. మనం ఏదైనా ఎవరితో షేర్ చేసుకుంటామంటే అరమరికలు లేకుండా షేర్ చేసుకోగలుగుతాం ఒక్క మిత్రుడితో మాత్రమే. అంటే తల్లిదండ్రులతో కొన్ని చెప్పగలిగినవి ఉంటాయి, కొన్ని చెప్పలేని ఉంటాయి. కానీ మిత్రుడితో అలా కాదు. అన్ని ప్రాణ స్నేహితుడు అంటే తల్లిదండ్రుల కన్నా గొప్పవాడు కదా, అంటే అంత స్థానం ఇస్తాం.
డెఫినెట్లీ.
అలాంటి దాంట్లో ఈయనకి మొట్టమొదటి పేరే మిత్రుడు. మిత్రుడు అంటే ఈయన చాలా జిడ్డులా పట్టుకుంటాడు. మిత్రుడు అంటే ఆ జిడ్డు గురించి చెప్పుకోవాలనుకుంటే మనకి అల్లు అర్జున్ గారి సినిమా ఉంది కదా, ఆర్యాలో ఆ ఫ్రెండ్ చిన్నప్పుడు ఎంత విడదీసేద్దాం అనుకున్న దూరంగా పెట్టేద్దాం అనుకున్న జిడ్డులా పట్టుకుంటారు కదా.
2 నవదీప్
సూర్యనారాయణమూర్తి కూడా మిత్ర అనే కిరణంతో మనల్ని జిడ్డులాగే పట్టుకుంటాడు.
ఈ సకల చరాచర సృష్టికి కూడా మిత్రుడు.
100%. అంటే ఇప్పుడు చూడండి, జిడ్డు అని మన గురించి మాట్లాడుకుంటున్నాం. మీరు వేరుశనగలో ఉండేటువంటి ఆ నూనె ఎలా వస్తుందంటే ఆ మిత్ర అనే కిరణం ద్వారా మాత్రమే ఆ నూనె అందులో తయారవుతుంది.
జనరేట్ అవుతుంది
నువ్వులలో జిడ్డు కానీ మన శరీరం ఇలా అనుకున్నప్పుడు మనకి జిడ్డుగా వస్తూ ఉంటుంది.
మిత్ర కిరణం వల్ల.
మిత్ర కిరణం ద్వారా ఆ జిడ్డు మనలోనూ భూమిలోనూ చరాచర జగత్తులోనూ ప్రవేశించి మనల్ని అంటిపెట్టుకుని ఉంటుంది. అంత శక్తివంతమైనటువంటి కిరణం అది. ఆయనకు ఆ మొట్టమొదటి నామమే మిత్ర. ఇంకా ఆయనకి తప్ప మనం ఇంకెవరికి చెప్పుకోగలమమ్మా మనం సుఖాలని కానీ కష్టాలను కానీ? ఆయన చూడని లేని ప్రాంతం ఉంటుందా? దాచే ప్రాంతం ఉంటుందా ఆయన కంట పడకుండా?
ఉంటే అది ఎలా ఉంటుందో అంటార్క్టికా లాంటి కంట్రీస్ చూస్తాం కదా, అసలు ఎలాంటి జనజీవనం లేకుండా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అంటే మనం భారతీయులు అని గర్వంగా చెప్పుకోవడానికి అంటే భారతీయులు, భారత అంటే కాంతి మీద మక్కువ కలిగిన వాళ్ళని భారతీయులు అంటారు. మనది భారతదేశం అంటే కాంతితో ప్రయాణం చేయడం.
అవునా?
మనం దీపం లేకుండా, సూర్యోదయం లేకుండా మనం జీవించలేము. అందుకని మనల్ని భారతీయులు అంటారు. అంటే కాంతి మీద అధికంగా మక్కువ కలిగిన వాళ్ళందరూ భారతీయులే. అందులో ఇక్కడ మనకు ఈ మిత్ర ఇంకొకటి ఏంటంటే ఇది మనకి ధనుర్మాసం అంటే ఈయన ధనసు రాశిలో నిన్న సంక్రమణం స్టార్ట్ చేశారు, ధనుర్ సంక్రమణం.
సంచారం చేస్తాం
ఇక్కడ నుంచి మనకి నెలగంట పడతారు మకర సంక్రమణానికి నెలకు.
వరకు
అంటే ఇక్కడ ఏమవుతుంది, దక్షిణాయన కాలం పూర్తయి ఉత్తరాయణంలోకి మారబోతున్నాం.
పుణ్యకాలం,
ఆ మార్పుకి ఇది ఆరంభం. ఇది మనకి శీతాకాలం. చెట్లన్నీ కూడా ఎలా ఉంటాయి, ఆకులు రాల్చిస్తూ శీతాకాలం కదా, స్ప్రింగ్ సీజన్ అంటే విపరీతమైనటువంటి డివైన్ ఎనర్జీ స్ప్రెడ్ అయి ఉంటుంది ఈ సీజన్లో.
స్ప్రింగ్ సీజన్.
చాలా జాగ్రత్తగా ఆధ్యాత్మికంగా మనం ఎంత ఎక్కువ చేసుకుంటామో అంత స్టోర్ చేసేసుకుంటూ ఉంటాం ఈ మాసం అంతా కూడా, ధనుర్మాసం అంతా కూడా. అందుకనే ప్రతిదీ మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాయి సాంప్రదాయాలన్నీ కూడా, ముగ్గులు పెట్టడం, గొబ్బెమ్మలు పెట్టడం, ఇవన్నీ కూడా ప్రకృతిని మనకు దగ్గరగా తీసుకెళ్ళిపోద్దమ్మా. చలిగా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది, కానీ ఆనందంగా ఉంటుంది.
అవును అవును, చాలా ఇష్టపడతాం ఈ సీజన్.
మరి క్యాప్ చేతులకి కాళ్ళకి గ్లౌజెస్ వేసుకుని క్యాప్ పెట్టుకుని ఇబ్బంది అంటే ఎండాకాలం తీవ్రంగా ఉంటుంది, వర్షాకాలం చిరాగ్గా ఉంటుంది, కానీ ఇది రెండింటికి మధ్య ఆనందంగా ఉంటుంది.
అవును, ఈ సీజన్.
అంటే చలిగా ఉన్నప్పుడు దుప్పటి కప్పుకుంటే హాయిగా ఉన్నట్టు ఇంకా శీతాకాలం అంటే ఇదొక్కటే, ఈ సీజన్ ఒకటి డివైన్ ఎనర్జీని అధికంగా పొందడానికి మనకి అద్భుతమైనటువంటి యోగం.
అవును,
అందులో మనకి ఈ mitra saptami రావటం అంటే మామూలుగా ఆదివారం సప్తమి, bhanu saptami గురించి మాట్లాడుతాం, కానీ ఇక్కడ ఇది నక్షత్రం ఏంటి, అది ఎవరిది?
bhanu saptami, పూర్వభద్ర నక్షత్రం.
ఎవరిది?
తెలీదు.
ఆంజనేయ స్వామి.
అవునా? ఓ, మంగళవారం,
రోజేంటి, ఏం యోగం అన్నారు అది? Tripushkara యోగం.
Tripushkara యోగం.
మంగళవారము సప్తమి తిథి, పూర్వభద్ర నక్షత్రం, ఆంజనేయ స్వామి రోజుకు అధిపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తిథికి సూర్యనారాయణ స్వామి.
సూపర్ కదా త్రిపుష్కర యోగం.
ఆ కాంబినేషన్ అంటే ఈయన అల్లుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. రవికి సో కుజుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే బాగా ఇష్టం.
అవునా?
వాళ్ళిద్దరూ మిత్రులు. ఆయన ఉచ్చ పొందేది మనకి వృశ్చికంలో చాలా బలంగా ఉంటాడు ఆయన, మేషంలో వృక్షలో ఉంటాడు ఆయన సూర్యుడు.
మేషంలో సూర్యుడు.
వాళ్ళిద్దరికీ అంత మిత్రత్వం ఉంది. ఆంజనేయ స్వామి ఏమో ఒక రకంగా శిష్యుడు, ఇంకొక రకంగా అల్లుడు సూర్యనారాయణమూర్తి,
అవును, సువర్చలాదేవిని ఇచ్చారు.
కదా. అవును,
సువర్చల అనే కిరణం, మిత్ర అనే కిరణం, అంటే మనం mitra saptami గురించి మాట్లాడుకుంటున్నాం. సువర్చల అనే కిరణాన్ని కూతురుగా తయారు చేసి ఆయనకి నవవ్యాకరణం నేర్చుకోవడానికి వివాహం చేయడం జరిగింది ఆంజనేయ స్వామి.
ఆంజనేయ స్వామికి ఇచ్చి
అంటే ఎంత దయాళు అమ్మ ఆయన అంటే విద్య నేర్పుతూ అవకాశం లేదు, బ్రహ్మచారికి విద్య నేర్పకూడదు అనుకున్నప్పుడు తనలో ఒక కిరణాన్ని కూతురుగా మార్చి ఆయనకిచ్చి వివాహం చేసి నవవ్యాకరణాన్ని నేర్పించి ఒక పండితుడిని తయారు చేశాడు ఆయన,
భవిష్యత్ బ్రహ్మం చేశారు.
బ్రహ్మని చేశాడు.
రైట్.
అలాంటిది ఇన్ని యోగాలు, త్రిపుష్కర యోగం ఉన్నటువంటి ఈ సప్తమి మిత్ర సప్తమిని వినియోగించుకొని
ఏం చేయాలి సార్ మరి mitra saptami ఎలాంటి సమస్యలను అధిగమించడం కోసం ఈ రోజును వినియోగించుకోవచ్చు?
అమ్మ ఇక్కడ మనం మంగళవారం ఏదైనా సరే మారు కోరుతుంది. అంటే మనం ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నాం, తీర్చడానికి ఈరోజు ఒక ప్రయత్నం, ఒక అడుగు ముందుకు వేసి 1,00,000 రూపాయలు అప్పు ఉంది, ఒక 1000 రూపాయలు జమ చెయ్యగలిగితే మీరు ఆ అప్పుని త్వరగా తీర్చేసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. వీళ్ళు పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టాలి, వివాహం ఆలస్యం అవుతుంది. అలాంటి అమ్మాయి అబ్బాయి ఆంజనేయ స్వామి గుళ్ళో కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుళ్ళో లేదు శివాలయంలోనే ఆ పరమేశ్వరుడి చెంత అభిషేకం, ఎర్రచందనంతో ఆయనకి అభిషేకం చేసి మీరు లగ్నపత్రిక కళ్యాణంకి శుభగడియలు అని చెప్పేసి అని రాసుకోండి. మంగళం మహత్ అని గంధంతో ఎర్రచందనంతో ఒక తెల్ల పేపర్ మీద రాసి అంటే పెళ్లి ప్రయత్నాలు మొదలు పెట్టండి. ఇక నుంచి అన్నీ కూడా అవి విఘ్నాలు ఏమీ లేకుండా సఫలీకృతం అవుతాయి. అంటే చేసుకోవాలి అన్నప్పుడు మనసు మీరు ఎన్ని చేస్తే అను. అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ, దీపం, ఎర్ర ఒత్తులతో దీపం వేసుకుని రావి చెట్టు దగ్గర దీపం పెడితే కూడా ఆలస్యంగా ఎవరికైతే వివాహాలు జరగట్లేదో వాళ్ళకి ఆ దోషాలు కూడా తొలగిపోతాయి. అలాగే ఇక అద్భుతమైనటువంటి స్తోత్ర రాజ్యం ఆదిత్య హృదయం అంటే చేయాలంటే చాలా ఉంది. త్రిచ విధానంలో అరుణం మహాసౌరం పారాయణం చేస్తూ త్రిచ విధానంలో నమస్కారాలు చేసుకోవచ్చు, ప్రారంభించవచ్చు. చాలామంది స్టార్ట్ చేస్తారు. ఇక్కడ నుంచి ఒక సంవత్సరం పాటు సూర్యదీక్షని తీసుకుని దీక్షలు చేస్తూ ఉంటారు.
బ్యూటిఫుల్.
అంటే ఇప్పుడు మనకి ఇది మార్గశీర్ష మాసం, తర్వాత పుష్యమాసం, అది ఇంకా ఇంకా చాలా విశేషం. సూర్యుని ఆరాధించుకోవడానికి పుష్యమాసం అంటే పుష్యమి ఆదివారం వస్తే ఎంత విశేషమో ఆ మాసం మాసం అంతా కూడా పుష్యార్క యోగమే.
<laughs>
ఆ తర్వాత వచ్చేది మాఘమాసం.
మాఘమాసం.
మనం సూర్యనారాయణమూర్తిని అర్చించడానికి అత్యంత ప్రీతికరమైనటువంటి మాసం. ఇలా అంటే ఆయన మనం మాట్లాడుకుంటూ వెళ్తే మిత్ర అంటే ఇక్కడ mitra saptami స్టార్ట్ అయింది, తర్వాత రవి, సూర్య, ఖగ, పూష, అంటే 12 నెలలు, ఒక్కొక్క నెలలోనూ ఆయన సంచారం. మన జీవితాల్ని మార్చుకోవటానికి అంటే కష్టాలు ఎవ్వరికీ తప్పవమ్మా. చిటిక వేస్తే త్వర త్వరగా ఏ కష్టమూ తీరదు. కానీ కష్టాన్ని ఎదుర్కోవటానికి శక్తిని అంటే ఆత్మస్థైర్యాన్ని ప్రసాదించేవాడు సూర్యనారాయణ. ఇలాంటి ఆత్మస్థైర్యం ఎలాంటి కష్టం నుంచైనా మనల్ని మనం నిలబెట్టుకోవడానికి సూర్యనారాయణమూర్తి మనకు ఆ శక్తిని ప్రసాదిస్తారు. ఈ mitra saptami రోజు సంకల్పం చేసుకుని చెయ్యండి. సంవత్సరం తిరిగే లోపు మన కష్టాలన్నీ కూడా, అంటే మనం ఏదైతే ఫేస్ చేస్తామో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా షార్ట్ అవుట్ అయిపోతాయి.
Beautiful beautiful.
Aditya హృదయాన్ని త్రిసంధ్యలలోనూ మనకు ఉన్నటువంటి సమయాన్ని ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంత్రం త్రిసంధ్యలు కూడా చేసుకోవచ్చు. ఆదిత్య హృదయం ఎంత చేస్తే అంత. ఇక మనకి సూర్యాష్టకం ఉంది, ఆదిత్య స్తోత్రం ఉంది, మనకి శాంభ పంచాశిక అని చెప్పేసి అని శాంబుడు, శ్రీకృష్ణ పరమాత్మ కొడుకు శాంబుడు ఇచ్చినటువంటి 50 శ్లోకాలు ఉన్నాయి. అద్భుతం. ఒక్కొక్కటి నేర్చుకుంటూ వెళ్ళినా కూడా అద్భుతం. అలాగే అశ్వినీ దేవతలు అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో ఈరోజు అశ్వినీ సూక్తాన్ని పారాయణం చేసినా కూడా విశేషమైనటువంటి ఫలితం. అంటే
ఎంతసేపు ఉంటుంది సార్ అశ్విని సూక్తం?
సేమ్ మనకి ఆదిత్య హృదయం ఎంతసేపు ఉంటుందో ఇది కూడా అంతేసేపు ఉంటుంది.
జస్ట్
చాలా చాలా అద్భుతంగా ఉంటుంది, అవైలబుల్గా ఉంది.
యూట్యూబ్లో అవైలబుల్గా ఉంటుంది.
విస్తారాయామ మనము అంటే చాలా శ్లోకం నేను మొన్న ఈ నెల రోజులు కూడా విశేషంగా దాన్ని పారాయణం చేయడం జరిగింది. అశ్విని దేవతలు మనకి సూర్యోదయ సమయంలో, సూర్యాస్తమయ సమయంలో తదాస్తు దేవతలుగా తిరుగుతూ ఉంటారు. మనం ఏదైతే అంటామో, అంటే ఎందుకు అమంగళాలు పలకొద్దు అని అంటారంటే తదాస్తు దేవతలు తదాస్తు అంటే నా దగ్గర డబ్బు లేదు, నాకు ఇవ్వడం ఇష్టం లేక లేదు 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 అని అంటుంటే తదాస్తు అనేస్తారు.
ఉంటారు, లేకుండా పోతుంది అంతే,
అనారోగ్యం లేదు కానీ ఉంది అని భావనతో నాకేమైనా ఉందేమో నాకేమైనా ఉందేమో అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, తదాస్తు వచ్చేస్తాం. అందుకని ఆ సంధ్యలలో, సంధ్యకాలాలలో మనం అమంగళాలు అస్సలు పలకొద్దు. అంటే సంధ్యకాలాలని కాదు, అది మనకి సంధ్యకాలమా అవునా కాదు ఎలా తెలుస్తుంది?
పలకూడదు.
అందుకని అసలు అమంగళం నోట్లోంచి రాకుండానే పెట్టుకుంటే మంచిది కదా.
కరెక్ట్, బ్యూటిఫుల్,
సమయాలు గుర్తుపెట్టుకుని ఈ సమయంలో అనవద్దన్నారు అంటే ఆ సమయం దాటిన తర్వాత అనొచ్చు, అది మనకు తెలియకుండానే వచ్చేస్తుంది.
<laughs> అంతే,
మనం సాధన చేయాల్సింది బాగాలేదు నిజం అది నిజమే, కానీ బాగున్నాం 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 100% మార్పు వస్తుంది.
బ్యూటిఫుల్.
ఆరోగ్యవంతులు, అనారోగ్యంతో బాధపడుతున్నాం, ఎస్ కరెక్ట్ తెలుసు, కానీ నేను ప్రతి క్షణము నెమ్మది నెమ్మదిగా ఆరోగ్యవంతుని అవుతున్నాను, ఆరోగ్యవంతురాలను అవుతున్నాను. అది తదాస్తు దేవతలు ఒక్కసారి తదాస్తు అన్నారా నెరవేరిపోతుంది.
<laughs>
అదే ఇక్కడ మనం ఈ సప్తమి, mitra saptami అంటే మిత్రుడు మనకి అన్నీ చేసి పెట్టేస్తాడు అన్నమాట.
Right right,
మీరు ఏది అడిగినా చేస్తాడు, ఏ కష్టం వచ్చినా ఆదుకుంటాడు.
బ్యూటిఫుల్.
అందుకని రవిని అంటే ఇప్పుడు ఇక్కడ అశ్విని దేవతలు ఎవరు?
రవి కుమారులు. అవును అవును,
సూర్యనారాయణమూర్తి పుత్రులు. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆయనే కదా మనకి అరుణాచల గిరి, అరుణుడు, అచలంగా ఉన్నటువంటి గిరి అరుణాచలం. ఆయన కోసమే కదా అక్కడ పరమేశ్వరుడు కొడుకు కోసమే కదా అక్కడ వెలిచారు. అంటే ఈయన ఒక రకంగా చూసుకుంటే ఆ సుబ్రహ్మణ్యుడే ఈ సూర్యుడు, ఈ సూర్యుడే ఆ స్కందుడు, కృతికా నక్షత్రానికి అధిపతి ఆయనే కదా.
అంతే, <laughs> అవును
అంటే ఇవన్నీ అద్భుతమైనటువంటి యోగాలు. ఈ రోజు మనం బలంగా సంకల్పించుకుందాం, నేను బాగుండడం కోసం కాదు, నేను, నా దేశం, నా రాష్ట్రం, నా బంధువులు అందరూ ఆరోగ్యంగా ఉండడానికి. అంటే ముందు ఫస్ట్ ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండడానికి ఒక సంకల్పం చేసుకుందాం. ప్రపంచాన్ని మార్చడానికి నేను ఒక సమిధనవుతాను. ప్రపంచాన్ని మార్చడానికి, ఆరోగ్యవంతం చేయడానికి ఏమొద్దమ్మా, ఆర్థిక సంపదను పెంచాల్సిన అవసరం ఏం లేదు. ఆరోగ్యంగా బాగుంటే ఒక్క రూపాయి బయటకు వెళ్ళదు కదా,
అంతే కదా. ఇంకా ఆరోగ్యం బాగుపోతే వెళ్ళిపోయేది అసలు
ఏం కదా.
నువ్వు ఎంత సంపాదించినా వేస్ట్.
జ్ఞానాతీతం అంతే
అందుకని ఏంటంటే ఒక సంకల్పం అందరం కూడా చేసుకుందాం. ఈ సప్తమి, mitra saptami రోజు మంగళవారం ఆరోగ్యకరమైనటువంటి భారతావనిని ప్రపంచానికి ఇద్దాం అని సంకల్పం చేసుకుందాం. అందరూ ఆదిత్య హృదయ పారాయణం చేద్దాం.
సార్. అశ్విని సూక్తం నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది, వినాలి అని అనిపించింది, వినిపిస్తారా?
అశ్విని నక్షత్రం కదా.
మరి
అందుకని ఏమంటే ఇప్పుడు నేను ఈ 1 మంత్ చూస్తున్నాం కదా, డాక్టర్ వస్తే నేను అడుగుతేవాడిని మీదే నక్షత్రం అంటే అశ్విని.
అవునా?
మ్యాక్సిమం డాక్టర్లందరూ కూడా, అంటే మ్యాక్సిమం డాక్టర్లందరూ కూడా అశ్వినిలో ఉంటారు.
ఓ
అంటే అశ్విని దేవతలు వైద్యులు, దేవ వైద్యులు.
నకుల సహదేవులు
అంటే ఒకళ్ళు డయాగ్నోసిస్, ఒకళ్ళు ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్.
వాళ్ళు అద్భుతంగా హీల్ చేస్తారమ్మా. ఈ సూక్తం చాలా అద్భుతంగా అనిపించింది. అది మనం అందరం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే ఎవరైతే అశ్విని సూక్తాన్ని పారాయణం చేస్తారో వాళ్ళలో ఆ మెడికల్ సంబంధించినటువంటి శక్తి బొటనవేలులోకి వచ్చేస్తుంది. మీరు బొట్టు పెడితే, మీరు మాట్లాడితే, మీరు నీకేదో ఇబ్బంది ఉందని మీరు చెప్పారు, ఏం పర్లేదు తగ్గిపోద్ది అంటే తగ్గిపోద్ది. తదాస్తు దేవతలు కదా, ఆ శక్తి మనలో వచ్చేస్తుంది. వాళ్ళు ఏదో వస్తారు.
ఆ టైంలోనే వస్తారు, ఆ టైంలోనే వెళ్తారు కాదు.
నిజంగా నేను ఇది మొదలుపెట్టిన తర్వాత నేను ఫోటో చూపిస్తాను, శ్వేతాస్వం దర్శనమిచ్చింది. నేను దాని మీద ఎక్కా. ఒక వారం రోజులు చదివిన తర్వాత కరెక్ట్గా వారం కంప్లీట్ అయింది.
నాకు స్టేటస్ పెట్టారు కదా,
శ్వేతాస్వమే, సింగిల్ అశ్వం.
తెల్లడిదే. అవును,
ఆ రోజు అయిపోయింది. నేను ఏంటి స్వామి ఇంకా ఇబ్బంది అని అనుకుంటూ ఉన్నాను, ఆయన దర్శనం ఇచ్చాడు. వెంటనే లేదు లేదు మొన్నే మొన్నే నేను అది సాధారణంగా ఎవరన్నా బయట వాళ్ళు ముట్టుకుంటే తనుద్దంట.
నేను పాతదనుకున్నాను, ఈ మధ్యదైనా మరి
నేను చెయ్యేస్తే అదేంటి సార్ అది అసలు కదలట్లేదు అన్నాడు ఆయన. నేను అంటే అప్పుడే ఉలవలును శనగలు, అమ్మ అది ఏం తింటుందని అడిగా. చూసిన వెంటనే చాలా ఆనందం, దర్శనం ఇచ్చారు కదా స్వామి అని చెప్పేసి అడిగితే చెప్పాడు. చెప్పినవన్నీ కొనిచ్చిన తర్వాత అది ఎక్కించుకుంది. నన్ను ఎక్కించుకొని ఒక రౌండ్ వేశారు. నేను ముట్టుకున్నాను, నేను అనట్లేదు అది.
ఏమనట్లేదు. ఓకే,
నిజంగా స్వామి ఉన్నాడు అనిపించి కరెక్ట్గా వారం రోజులు ఫినిష్ అయ్యాను. అది నేర్చేసుకున్నాను అశ్విని సూక్తాన్ని.
ఓ సూపర్. అయితే మాకు వినిపించండి. అయితే ఇట్లా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు నిత్యం కూడా అది వినొచ్చు కదా?
ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల వినండి. నేను చెప్తున్నాను, నమ్మకంతో చెప్తున్నాను, నమ్మండి. నమ్మి చెడినవాడు లేడమ్మా, నమ్మకపోతే చెడిపోతాడు. నమ్మాలి అంతే, వేరే దారి లేదు. ఇప్పుడు అశ్విని సూక్తం వినడంలో వచ్చిన నష్టమే ఉంది.
అదే కదా,
అశ్విని సూక్తానికి ఏమన్నా మీరు ఇది చదివితే, ఇది వింటే రెడ్ టీవీకి ఏమన్నా ప్లే చేయలేదు లేదు కదా. అంటే రెడ్ టీవీ అని కాదు, జనరల్గా చెప్తున్నాను, ఎవరికీ లేదు.
ఎవరికైనా అదే
ఇది శ్లోకాన్ని రాసినటువంటి వ్యాసుడికి కానీ లేకపోతే వాళ్ళకి కానీ మనం ఇవ్వాల్సిన అవసరం లేదు. వాళ్ళు కృతజ్ఞత, వాళ్ళు జాలితో మన మీద ఉన్నటువంటి అభిమానంతో మనకు అందించినటువంటి శ్లోకాలని అది చదువుకోవడం ద్వారా ఆ రుణం తీర్చుకుంటున్నాం మనం.
తీర్చుకుంటాం ఖచ్చితంగా.
అది చదవాలి, 10 మందికి చెప్పాలి.
కరెక్ట్.
ఇది అందరూ వినండి. ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, సాయంత్రం 3 సార్లు ప్లే చేసి వినిపించండి. డెఫినెట్గా 41 రోజుల్లో మార్పు రాకపోతే నన్ను అడగండి,
సూపర్, వస్తుంది అంతే, ఇంకా అడిగే పరిస్థితి లేదు.
అంతే. ఎవరు అడగాల్సిన అవసరం లేదు.
ఇది అనుభవపూర్వకంగా చెప్తున్న, ఇంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నటువంటి మాట. సార్ వినిపిస్తారా సార్?
తప్పకుండానమ్మా.
విందాం.
ఓం ప్రపూర్వగౌ పూర్వజౌ చిత్రభానుగిరి వాసం సామి తపసాహ్యనంతౌ దివ్యౌ సుపర్ణౌ విరజౌ విమానౌ అధిక్షిపెంతౌ భువనాని విశ్వాహ హిరణ్మయౌ శకునీ సాంభరాయౌ నాసత్యదస్రౌ సునసౌ వైజయంతౌ శుక్రం వయంతౌ తరసా సువేమ్న వదివ్యతంతౌ వసితం వివస్వతః గ్రస్తాం సుపర్ణస్య బలేన వర్తికాం అముంచతామస్వినౌ సౌభగాయ తావత్సు వృతౌ అనమంతమాయయా వాసత్తమాగా అరుణావదావహన్ సస్యశ్చ గావః త్రిసదశ్చ దేనవః ఏకం వత్సం సువతీతం దుహంతి నానా గోష్ఠా విహిత ఏకదోహన తావస్వినౌ దుహతో ఘర్మముక్త్యం ఏకాం నాభిం సప్తశతా అరాహ శ్రితాః ప్రదిగ అన్యా విసంతిరర్పిత అరాహ అనేమి చక్రం పరివర్తతే అజరం మాయాస్వినౌ సమసక్తి చర్షిణీ ఏకం చక్రం వర్తతే ద్వాదశారం షణ్ణాభి ఏకాక్ష అమృతస్య ధారం అస్మిన్ దేవ అధి విశ్వే విషక్తాసా వస్వినౌ ముంచతో మా విషీదతం అస్వినా విందుమమృతం వృత్తభూయో తిరోదత్తామస్వినౌ దాసపత్నీం హిత్వా గిరిమస్వినౌ గా ముదాచరంతౌ వృత్తభూయో మహ్నా ప్రశిస్తదో బలస్య యువాం దిశో జన యదో దశాగ్రే సమానం మూర్ధిరదయానం వియంతి తాసాం యాత మృషయోను ప్రయాంతి దేవా మనుష్యాః క్షితిమాచరంతి యువాం వర్ణాన్ వికురదో విశ్వరూపాన్ తే దీక్షిపంతే భువనాని విశ్వా తే బాణవోప్యనుసృతాచ్చరంతి దేవా మనుష్యాః క్షితిమాచరంతి తౌనా సత్యా వస్వినో మహేమాం స్రజయంచయా బిభృతః పుష్కరస్య తౌనా సత్యా వమృతా వృదావృతే దేవా సత్ప్రదేన సూతే ముఖేన గర్భం లభతాం యువానౌ గతాసురే తత్ప్రపదేన సూతే సద్యో జాతో మాతరమత్తి గర్భః తావస్వినౌ ముంచదో జీవసేగా స్తోతుం న శక్నోమి గుణైర్భవంతౌ చక్షుర్విహీనః పదిసప్రమోహః దుర్గేహమస్మిన్ పతితోస్మి కూపే యువాం శరణ్యౌ శరణం ప్రపద్యే. ఇది అశ్విని స్తోత్రం సంపూర్ణం.
అద్భుతం, చాలా బ్యూటిఫుల్ గా ఉంది, వినటానికి చాలా అంటే సూతింగ్ గా ఉంది అని అంటారు కదా, చాలా ప్రశాంతంగా అనిపించింది.
చాలా అద్భుతంగా. అంటే మనలో ఉన్నటువంటి, మనలోనే ఉన్నాయి అశ్విని దేవతలు. అంటే మనం ప్రకృతి గురించి మాట్లాడుకుంటాం, యూనివర్స్, నేచర్ అంటే ప్రకృతి కదా. నా నేచర్, నా ప్రకృతి అంటే inner nature, outer nature. Outer నేచర్లో నేనున్నాను, ఇన్నర్ నేచర్ నాలో ఉంది, నాలో అశ్విని దేవతలు ఉన్నారు. ఈ స్తోత్రాలు చదవడం వల్ల వాళ్ళు నిద్ర లేచి మనకి డయాగ్నోసిస్ అంటే సరిగ్గా, అంటే ఇప్పటి వరకు మనం చాలా హాస్పిటల్ తిరిగాం, సరైన డయాగ్నోసిస్ జరగట్లేదు, రోగాన్ని నిర్ధారణ చేయలేకపోతున్నాం.
క్యూర్ ఎలా చేయాలి,
ఇది చదవడం ద్వారా రోగ నిర్ధారణ జరిగి దానికి పరిష్కారం మీ చుట్టుపక్కల దగ్గరలో ఉండండి. అప్పటి వరకు తెలియని మెడిసిన్ ఏదో, తెలియని మందు ఏదో మనకి తెలియజెప్పడమే ఈ ఇన్స్ట్రుమెంట్ ఆఫ్ your piece అని ఆయనకి సరెండర్ అయ్యాను. ఇప్పుడు మళ్ళీ ఆయన నీలో నిన్ను కోరుకుంటున్నాడు, నువ్వు అలా తయారవు. ఇది నేను నా ఒక్కడి బాధ్యత కాదు, ఇది అందరి బాధ్యత, అందరూ కూడా అలా తయారవ్వాలి, చేయమ్మా అని చెప్పేసి.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్ తనుజ గారు, చాలా చక్కటి ఇనిషియేటివ్ తీసుకోవటం కూడా పెద్ద విషయం. అది దాని గురించి నమ్మిన తర్వాత వచ్చేస్తుంది సార్. నమ్మకం అనేది ఉండదు, అక్కడే ఉండాలి, ఇది మనలోనే ఉండాలి అని అనిపించదు, అందరికీ ఉపయోగపడాలి అని ఖచ్చితంగా అనిపిస్తుంది. అద్భుతం, చాలా చాలా సంతోషం.
ఇంకా మనం మణిపద్మయం గురించి ఇంకా ఎక్స్ప్లోర్ చేయాలి. ఒక్కొక్కరు ఒక అనుభూతులు చెప్తుంటే చాలా చాలా ఆనందం వేసిందమ్మా.
బ్యూటిఫుల్.
ఇంకా అంతకన్నా
వివరంగా మాట్లాడుకుందాం తప్పకుండా, ఎంత మాట్లాడినా అవ్వనటువంటి సబ్జెక్ట్ అది, ఖచ్చితంగా మాట్లాడుకుందాం. రైట్ సార్, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. రేపటి రోజున ఎలా వినియోగించుకోవచ్చు అనే వినేటటువంటి స్తోత్రాన్ని కూడా వినిపించారు. Thank you so very much sir.
సూర్యోస్మి.
నమస్తే. సూర్యోస్మి.